హలో అందరికీ, it's me Jaya. Welcome to my YouTube channel. ఈరోజు వీడియోలో పచ్చి బఠానీతో బఠానీ కర్రీ ప్రిపరేషన్. చపాతీ పూరి కాంబినేషన్కి సూపర్గా ఉంటుందండి కర్రీ. ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టి అది వేడయ్యాక అందులోకి టూ టేబుల్ స్పూన్ నూనె అనేది వేసుకోవాలి. నూనె హీట్ అయ్యాక అందులోకి కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని అవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వాటిని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత అందులోకి మెంతి ఆకును వేసుకొని మరొక్కసారి అంతా కలుపుకోవాలి. ఆ మెంతి ఆకు ఫ్రై అయిన తర్వాత అందులోకి ముందుగా కడిగి పెట్టుకున్న బఠానీ వేసుకోవాలి. కర్రీ చేసుకోవడానికి నేను పావు కిలో బఠానీ తీసుకున్నాను. వాటిని అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవడం వల్ల బఠానీ అనేది తొందరగా ఫ్రై అవుతాయండి. మరొక్కసారి అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు అనేది వేసుకున్న తర్వాత మరొక్కసారి అంతా కలుపుకోవాలి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు వాటిని ఫ్రై చేసుకోవాలి. అవి చక్కగా కలుపుకున్న తర్వాత అందులోకి రెండు టమాటాలను మిక్సీ పట్టుకొని టమాటా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మరొక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. టమాటా పేస్ట్ని వేసుకోవడం వల్ల కర్రీ అనేది గ్రేవీతో చిక్కగా వస్తుందండి. అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత అందులోకి మీరు తినగలిగినంత కారంను వేసుకోండి. టూ స్పూన్స్ కారం, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకున్న తర్వాత అందులోకి స్పూన్ ధనియాల powder, half spoon garam masala, half spoon జీలకర్ర పౌడర్ వేసుకొని మరొక్కసారి అంతా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ వరకు కారం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకున్న తర్వాత గ్రేవీ కోసం అందులోకి ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. అంతా కలుపుకొని మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు కర్రీని ఉడికించుకోవాలి.
మనకి కర్రీ అయితే రెడీ అయిందండి. చివరిగా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరను యాడ్ చేసుకొని మరొక్కసారి అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన పచ్చి బటాని కర్రీ రెడీ అండి. పూరిలోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thank you for watching.